ఐ పోలవరం మండలం మురమళ్ళ శాంతినికేతన్ హైస్కూల్లో తెలుగు భాషా దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గిడుగు రుద్రరాజు పంతులు చిత్రపటానికి పీటీఎం సంస్థ వ్యవస్థాపకులు డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వరరావు, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ వంగరాల వెంకటేశ్వరరావు, ఉపాధ్యాయులు వివి రావు తదితరులు బృందం పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పలువురు వక్తలు మాట్లాడుతూ తెలుగు భాషా దినోత్సవం గురించి ప్రసంగించారు.
అందరికీ కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. చాలా చక్కటి కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు ఈ స్కూల్లో. ఈ కార్యక్రమంలో నిజంగా రామోజీ పంతులు గారిని మనం స్మరించుకుంటున్నాం. ఇందాక మీరు చెప్పారు వెంకటేశ్వరరావు గారు, మన ఆదికవి ఎవరైనా అడిగారు, నన్నయ్య మహాత్ముడు.
ఎస్ సార్.
అది అటువంటి అన్నీ కూడా మీరు డెవలప్ అవడానికి, మంచి తెలుగు భాష అభ్యున్నతికి కృషి చేయడానికి కూడా మీకు ఉపయోగపడుతుంది. పులుగు వెంకటేశ్వరరావు గారు ఏ కార్యక్రమం చేసినా అందరికీ ఉపయోగపడేదే.
చూడు బజ్జి
మీ యొక్క ప్రతిభను చాటుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది.
తీసేసరికి ఫోటో తీయండి.
అందులో కూడా ఒక పాట వచ్చింది, మీకు తెలిసే ఉంటుంది. ఆది కవి నన్నయ్య అవతరించిన నేల. ఆ పాట విచిత్ర కుటుంబం అనే సినిమాలో ఎన్టీ రామారావు గారు నటించిన సినిమాలో మంచి పాట, శోభన్బాబు వారు నటించారు.
వచ్చింది.
అలాగా ఎన్నో పాటలు ఉన్నాయి మనకి.